పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని వైఎసార్సీపీ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకను గురువారం ఘనంగా నిర్వహించారు. వైఎసార్సీపీ పట్టణాధ్యక్షులు చిటికల అచ్యుతరామయ్య అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత కేక్ ను కట్ చేసి సీఎం జగన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళుతున్న సీఎం జగన్ ను మరలా భారీ మెజారిటీతో అధికారంలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు L Venkateswararao, Uggam Durgaprasad, Nekuri Kishore, Sheikh corporation director Sheikh Akbar, YSRCP doctors wing జిల్లా కార్యదర్శి కటారి సీతారాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని భగవంతుడి ఆశీస్సులు మన ఆశీస్సులు కూడా ఉండి మళ్ళీ మెజార్టీలతో గెలిచి మన ముఖ్యమంత్రి వర్యులు గెలిచి మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన జంగారెడ్డిగూడెం పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా గౌరవ చైర్పర్సన్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని పట్టణంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరితో కూడా కలుపుకొని ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ఏ విధమైన దళారీ వ్యవస్థ లేకుండా, లాబీ లేకుండా డైరెక్ట్గా వాళ్ళకి బ్యాంకు ద్వారా బెనిఫిట్ అందించే కార్యక్రమం చేస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో కూడా 2024 ఎలక్షన్లో మరలా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నట్లయితే మరి రాష్ట్ర భవిష్యత్తు మరింత అభివృద్ధి అవడానికి, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఒక ఆదర్శ రాష్ట్రంగా ఉండడానికి మరి ఒక రూపం దాల్స్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.